అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఘన నివాళి అంటండి, జోహార్ ఎన్టీఆర్ అంటే ఏం లేదు, కోటి సభ్యత్వాలు పూర్తి చేసిన సందర్భంగా లోకేష్ నేతృత్వంలో టీడీపీ వ్యవస్థాపకుడు వ్యవస్థాపకుడైనటువంటి నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారంట. దాని గురించి పదకొండు నియోజకవర్గాల్లో లక్ష మార్కులను దాటి సభ్యత్వాలు నమోదయ్యాయంట. నూట ఐదు నియోజకవర్గాల్లో యాభై వేల మార్కులను దాటి సభ్యత్వాలు నమోదయ్యాయి. మొత్తం సభ్యత్వాలు ఒక కోటి అంటే టెన్ పాయింట్ ఫైవ్ మిలియన్స్, ఒక కోటి ఐదు వేలు దాకా నమోదైనాయి. చాలా రికార్డ్ అండి, అది మాత్రం రికార్డు స్థాయిలో నమోదైనాయి. ఇది ఛాంపియన్కి సంబంధించినటువంటి వార్త. యాడ్లు మాత్రం భారీగా ఉన్నాయి. ఎన్డీఏ ఉక్కు సంకల్పం, విశాఖ ఉక్కుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ, రెండేళ్లలో దేశంలో నెంబర్ వన్గా నిలబెట్టడమే లక్ష్యం, కేంద్ర మంత్రి కుమారస్వామి ప్రకటన. ప్రైవేటీకరణ ప్రసక్తే లేదని స్పష్టీకరణ, డబుల్ ఇంజన్ విజయమన్న రామ్మోహన్ నాయుడు. సమస్య పరిష్కారం కావడం అదృష్టం, శ్రీనివాస వర్మ. ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం అంటే ఎక్స్ వేదికగా ప్రధాని మోదీ గారు ఇది ట్వీట్ చేశారండి. విశాఖపట్నం ఉప్పు ఉక్కు కర్మాగారానికి ఏపీ ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం ఉంది. ఈ కర్మాగారానికి పదివేల కోట్లకు పైగా పెట్టుబడిని మద్దతుగా అందించాలని మంత్రివర్గ భేటీలో నిర్ణయించాం. ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్య సాధనలో ఉక్కు రంగానికి ఉన్న ప్రాధాన్యాన్ని అర్థం చేసుకుని ఈ చర్య తీసుకున్నాం. ఎక్స్లో ప్రధాని మోదీ గారు. చూడండి, నిన్న పేపర్లో వేసినప్పుడు నేను ఒక మాట అన్నాను, ఇది అనుకుంటున్నారంట, చేస్తారంట, విశ్వసనీయ వర్గాల సమాచారం అంట, ఇలా అంటే కాదు, ప్రకటించినప్పుడు వాళ్ళ యొక్క గొప్పతనం అని చెప్పాను. ఈరోజు అది నిన్న చెప్పారు, ఈరోజు ప్రకటించేశారండి. ఇది మాత్రం ఏపీకి ఒక అదృష్టం అని చెప్పవచ్చు. ఎందుకంటే విశాఖ ఉక్కు ప్రాజెక్ట్ అనేది, ఉక్కు పరిశ్రమ అనేది చాలా మనకి మంచి ఆదాయ వనరు. అదొకటి. అది పోయింది అంటే ప్రైవేటీకరణ జరిగితే చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. మంచి నిర్ణయం. కొడిగట్టిన దీపంలా మినుకు మినుకుమంటున్న విశాఖ స్టీల్ ప్లాంట్ను ఉజ్వలంగా వెలిగించేందుకు కేంద్రంలో మోదీ ప్రభుత్వం ఆర్థిక ఇంధనాన్ని అందించింది. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్లాంటును పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యంతో నడిపించేందుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజీ ప్రకటించింది.
గురువారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ దీన్ని ఆమోదించింది. తద్వారా వైజాగ్ స్టీల్ ప్లాంటును నిలబెట్టడంలో ఉక్కు సంకల్పాన్ని చాటింది. ఈ ప్యాకేజీ వివరాలను శుక్రవారం ఇక్కడ కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి, పౌర విమాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఉక్కు భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మలతో కలిసి ప్రకటించారు. ఇది పరిస్థితి. ఉక్కు కర్మాగారానికి సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్. నిజంగా ఆంధ్ర రాష్ట్రానికి మంచి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు ఈ విషయంలో. మంత్రివర్గ సమావేశంలో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు, చిత్రంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు, ఉన్నతాధికారులు. ఇక్కడ మనం చూసుకోవచ్చు అవన్నీ కూడా. పేదలకు గ్రామాల్లో మూడు సెంట్ల స్థలం, పట్టణాల్లో రెండు రెండు సెంట్లు. అభ్యంతరం లేని ఆక్రమణల క్రమబద్ధీకరణకు దరఖాస్తుల స్వీకరణ. ధాన్యం కొనుగోలుకు ఏడు వందల కోట్ల రూపాయల రుణం. రాష్ట్రంలో మరో అరవై మూడు అన్నా క్యాంటీన్ల ఏర్పాటు. మంత్రివర్గ నిర్ణయాలైతే ఇవ్వండి. కూటమి ప్రభుత్వం నిరుపేదకులు నిరుపేదలకు శుభవార్త చెప్పింది. దారిద్ర్యరేఖకు దిగువన ఉన్నవారికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల చొప్పున ఉచితంగా నివాస స్థలాన్ని కేటాయిస్తామని వెల్లడించింది. శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయించింది. మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలను రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పార్థసారథి విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఇది పేదలకు మూడు సెంట్లు. క్రీడా రత్నాలంట వాళ్ళకి ఖేల్ రత్న, అర్జున పురస్కారాలు అందజేస్తున్నారు. పండుటాకులే కదా అని పక్కన పెట్టారు. కడుపున పుట్టిన బిడ్డలు కన్నవారిని వదిలించుకుంటామంటే కుదరదు. ఆస్తులను అనుభవిస్తున్న అయిన వారు ఏరుదాటాక తెప్ప తగలేస్తామంటే చట్టం ఒప్పుకోదు. జీవితమంతా ఎన్నో త్యాగాలు చేసిన అమ్మా నాన్నలను అగచాట్లు పెట్టిన, వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసిన, వారసత్వంగా వచ్చిన ఆస్తులను తిరిగి ఇచ్చేయాల్సి రావచ్చు. జైలు ఉచ్చలు లెక్క పెట్టాల్సి రావచ్చు. ఇది సుప్రీంకోర్టు గొప్ప నిర్ణయం అండి ఇది. ఓర్వకల్లు ఈవీ పార్కుపై ముందడుగు. మంత్రుల సమక్షంలో పీపుల్ టెక్ సంస్థతో ఒప్పందం. పన్నెండు వందల ఎకరాల్లో ఏర్పాటు, పదమూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు. సూపర్ అండి. ఇది ఒక ఆదాయ వనరు నిజంగా. ఓర్వకల్లు ఈవీ పార్క్ అనేది, ఈవీ పార్క్లో టెక్ సంస్థలను ఏర్పాటు చేయడం అనేది ఒక ఆదాయ వనరు అనమాట మనకి. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో ప్రతిపాదిత ఎలక్ట్రిక్ వాహన పార్క్ ఏర్పాటు దిశగా మరో ముందడుగు పడింది. People Tech Enterprises Private Limited సంస్థ శుక్రవారం రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. దీనిపై మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ల సమక్షంలో E D B C E O Saikanth Varma, People Tech Group C E O T G Vishwaprasad సంతకాలు చేశారు. ఈ పార్కును పన్నెండు వందల ఎకరాల్లో ఏర్పాటు చేసేందుకు సంస్థ ప్రతిపాదించింది. మౌలిక సదుపాయాల కల్పనకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. ఎక్సలెంట్ అండి నిజంగా.
సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్పై విచారణకు ఆదేశాలు. విచారణాధికారిగా ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోదియా. సుప్రీంకోర్టులో మూడేళ్ల పాటు నడిచి సాక్షాత్తు ఆ కోర్టు తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ దాఖలు చేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నా అంటూ సర్కారు నిర్ణయాన్ని విమర్శిస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టు పెట్టిన సిఐడి పూర్వ విభాగాధిపతి పివి సునీల్ కుమార్పై విచారణ చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సీనియర్ ఐఏఎస్ అధికారి, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోదియాను విచారణాధికారిగా నియమించింది. ఈ మేరకు సిఎస్ విజయానంద్ శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డైరెక్టర్ జనరల్ హరీష్ గుప్తా ఈ కేసును విచారణాధికారి ముందు ప్రజెంట్ చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి సునీల్ కుమార్పై అభియోగాలు నమోదయ్యాయి. ఆ అభియోగాలు సరైనవి కానని వాటిని కొట్టివేయాలని సునీల్ కుమార్ విన్నవించగా ప్రభుత్వం దాన్ని తిరస్కరించింది. కేసు నేపథ్యం ఏం లేదండి. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున రాజద్రోహం కేసులో తనను అరెస్ట్ చేసిన ఏపీ సిఐడి అధికారులు కస్టడీలో హతమార్చేందుకు యత్నించారంటూ శాసనసభ ఉపసభాపతి రామ రఘురామకృష్ణరాజు గుంటూరు నగరపాలెం పోలీసులకు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదకొండున ఫిర్యాదు చేశారు. దీంతో హత్యాయత్నం, నేరపూరిత కుట్ర, బెదిరింపు తదితర సెక్షన్ల కింద సునీల్ కుమార్పై కేసు నమోదు చేశారు. దీని గురించి వేరే ఏం లేదు. దీని గురించి అయితే విచారణ చేపట్టబోతున్నారు. మూడు విభాగాలుగా సచివాలయాల ఉద్యోగుల హేతుబద్ధీకరణ, మల్టీపర్పస్, టెక్నికల్, ఆస్పిరేషనల్, ఫంక్షనల్గా విభజనలు, జనాభా ఆధారంగా ఉద్యోగుల కేటాయింపు ప్రభుత్వ కీలక నిర్ణయం. మంచిది. మూడు విభాగాలుగా సచివాలయ సిబ్బందిని అయితే విడగొడుతున్నారండి. వారధి నిర్మిస్తే వాడక వదిలేశారు. ప్రజా అవసరం గుర్తించి గత తెదేపా ప్రభుత్వం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు ఉమ్మడి జిల్లాలో వంతెన నిర్మాణం తలపెడితే ఆ తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం పూర్తయిన వారధిని వృధాగా వదిలేసింది. గూడూరు పట్టణ సమీపంలో పంబలేరు నదిపై పాత మద్రాసు కోల్కతా రోడ్డుపై తెదేపా ప్రభుత్వం హయాంలో హై లెవెల్ వంతెన నిర్మాణం చేపట్టారు. మొత్తం పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు కోట్లు అంచనా వేయగా అధిక నిధులు తెదేపా హయాంలోనే విడుదలయ్యాయి. గుత్తేదారు రెండు వేల ఇరవై రెండులో వారధి పూర్తి చేశారు. కానీ వైకాపా ప్రభుత్వం వచ్చాక గుత్తేదారికి ఇవ్వాల్సిన ఎనిమిది కోట్లు ఆపేసింది. పూర్తయిన వారధికి రెండు వైపులా అప్రోచ్ రోడ్డు కూడా వేయలేదు. ప్రజలు నదిలోంచే వెళ్లాల్సి వస్తుంది. మరీ ఘోరం అండి. రాజధాని పనుల్లో పురోగతి, ధృవీకరణ సంస్థగా ఆస్కి. విద్యాశాఖపై వచ్చే వార్తల పరిశీలనకు ప్రత్యేక అధికారులంట.
న్యూస్ లెటర్ మాసపత్రికలో జ్ఞానవృద్ధి. ఓకే, నాటి రాజీనామా నిర్ణయానికి నేడు సార్థకత. డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లే ఇది సాధ్యం అంట. డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లే ఇది సాధ్యం అంటే ఉక్కు గురించి అండి, విశాఖ ఉక్కు పరిశ్రమ గురించి. ఇద్దరు కూటమి ప్రభుత్వం ఇద్దరు కలిసి ఉండటం వల్ల ఇది సాధ్యమైంది. ఎందుకంటే కేంద్రాన్ని ఒప్పించడంలో ఇద్దరి పాత్ర ఉంది అనేది. మచ్చల సూర్యుడు చిక్కాడిలా. సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో తప్ప పగలు సూర్యుడిని సాధారణ కంటితో చూడలేము. టెలిస్కోప్తో చూడాలంటే సోలార్ ఫిల్టర్లు ఉపయోగించాలి. సూర్యుడి ఉపరితలంపై ఉండే అధిక ఉష్ణోగ్రత అకస్మాత్తుగా తగ్గడంతో ఆయా ప్రాంతాల్లో నల్లటి మచ్చలు ఏర్పడతాయి. వీటినే సౌరమచ్చలు, బ్లాక్ స్పాట్గా పిలుస్తారు. సాధా సాధారణంగా వీటిని కంటితో చూడలేము. అయితే వాతావరణంలో పెరిగిన పొగమంచుతో శుక్రవారం ఉదయం కాంతి తీవ్రత తగ్గి అరుదైన మచ్చల సూర్యుడు ఈనాడు కెమెరాకు చిక్కాడు. అది పరిస్థితి. మట్టి పనులైతేనే పిండుకోవచ్చు. తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల టెండర్లపై ప్రజాప్రతినిధుల అసంతృప్తి. కాలువ వెడల్పే కావాలి, లైనింగ్ వద్దంటూ పట్టు. లైనింగ్ చేయకుంటే చివరికి నీళ్లు హులక్కి. విద్యుత్ వ్యయము మూడు వందల నలభై తొమ్మిది కోట్లు వృధా. లైనింగ్ పనులకే సీఎం పచ్చజెండా. జలవనరుల శాఖలో ఎవరికైనా మట్టి పనులంటే ఎంతో ఇష్టం. కాలువలు తవ్వేయాలంటే చాలామంది పోటీ పడతారు. అదే కాలువల డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటరీలు, పిల్ల కాలువల పనులు చేయాలన్నా, కాంక్రీట్ లైనింగ్ పనులన్నా ఆసక్తి తగ్గిపోతుంది. మట్టి పనుల్లో ఉన్న లాభం అలాంటిది. అందుకే మట్టి పనుల కోసం డిమాండ్లు వినపడుతుంటాయి. హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో ఇప్పటికే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన కాలువ చివరకు చేరుతున్న నీళ్లు పదిహేను క్యూసెక్కులే. దాని గురించి అండి, కాలువ పనులు, హంద్రీనీవా పనుల గురించి ఈ ప్రత్యేక కథనం రాశారు. శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదల నేడు, ఈరోజు విడుదల చేస్తారంటండి. సత్యనారాయణ రూటే సపరేటు, ఉల్టా పల్టా రాతలో ప్రత్యేకత చూపుతున్న ఏలూరు జిల్లావాసి. అందరూ రాసే విధానంలో తాను రాస్తే కిక్కేముందనుకుంటున్నారా ఆయన అనుకున్నారా ఆయన. అందుకే తన రూటే సపరేటు అంటూ తెలుగు పదాలను వరుస క్రమంలో రాయడంతో పాటు రాయడంతో పాటు వెనక నుంచి ముందుకు తిరగేసి అద్దం పెట్టి చూస్తే మామూలుగా చదవగలిగేలా అనమాట. రాయడంలో దిట్టగా మారారు. ఆయనే ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడికి చెందిన తొంభై మూడేళ్ల జాదం సత్యనారాయణ. ఉల్టా పల్టా అంటండి. తొక్కిసలాటతో గవర్నర్ సీఎంకు ఏం సంబంధం? వారినెందుకు ప్రతివాదులుగా చేర్చారు? పిటిషన్ను ప్రశ్నించిన హైకోర్టు. తిరుపతిలో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శన టికెట్ల టోకెన్ల కేంద్రం వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనతో గవర్నర్కి కానీ ముఖ్యమంత్రికి కానీ ఏం సంబంధం ఉందని పిటిషన్ను హైకోర్టు ప్రశ్నించింది.
పిల్లో వారిని ప్రతివాదులుగా చేర్చడంపై అభ్యంతరం తెలిపింది. ప్రభుత్వం తరపున ప్రధాన కార్యదర్శి, ఇతర అధికారులు ప్రతివాదులుగా ఉన్నారు కదా అని గుర్తు చేసింది. హైకోర్టు రిజిస్ట్రీ లేవనెత్తిన అభ్యంతరాలకు కట్టుబడి సీఎం, గవర్నర్ కార్యదర్శులను ప్రతివాదులుగా జాబితా నుంచి తొలగించాలని పిటిషనర్కు తేల్చి చెప్పింది. దోల తీరింది. మూడు విభాగాలుగా సచివాలయం. అమరావతిలో ఎన్ఐఎస్జి కార్యాలయం. పరీక్షా పే చర్చకు పరీక్షా పే చర్చకు ఇరవై ఒక్క లక్షల రిజిస్ట్రేషన్లు అంట. దేశవ్యాప్తంగా నిర్వహించే పరీక్షా పే చర్చ కార్యక్రమంలో పాల్గొనేందుకు రాష్ట్రం నుంచి ఇరవై ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి డైరెక్టర్ కృష్ణారెడ్డి తెలిపారు. సెర్ప్ కార్యాలయం ఎదుట వివోఏల నిరసన, వేతనాలు విడుదల చేయాలని డిమాండ్. విజయవాడలోని రాష్ట్ర గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ కార్యాలయం ఎదుట గ్రామ సమైక్య సహాయకులు నిరసన తెలిపారు. అధికారులు ఏడు నెలలుగా వేతనాలు చెల్లించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే వేతనాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వెలుగు వివోఏల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ప్రభుదాస్ ఆధ్వర్యంలో మూడు గంటలకు పైగా కార్యాలయం ఎదుట బైఠాయించారు. దీనిపై అధికారులను వివరణ కోరగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల వేతనాలు చెల్లించామని, మరో రెండు నెలల వేతనాలకు సంబంధించిన దస్త్రం ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో ఉందని తెలిపారు. ఇదే పరిస్థితి. తులసిబాబును కస్టడీకి ఇవ్వాలని కోరాం. రఘురామును కొట్టిన వారిలో తులసిబాబు, మిగిలిన వారి వివరణ వివరాలు తెలియాలంటే ఆయన్ను విచారించాలి. హైకోర్టులో పోలీసుల వాదనలు. తులసిబాబును కస్టడీలోకి ఇస్తేనే పని అవుతుంది అన్నట్లుగా వాదించారంట. పందెంలో చనిపోయిన కోడికి లక్ష రూపాయలు అంటండి. పందెంలో పాల్గొనబోయే కోడికి లక్షలు వెచ్చించడం విన్నాం. ఇందుకు భిన్నంగా పందెంలో చనిపోయిన పుంజును లక్ష రూపాయలు పెట్టి కొనుగోలు చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఏలూరు ఎన్ఆర్పేటకు చెందిన రాజేంద్ర ఆహ్లాద్ రాజవంశీ పందెం పుంజును పెంచారు. ఆ కోడి గురువారం పందెంలో పోరాడి ఓడిపోయింది. పుంజు పోరాట పటిమను నలుగురికి తెలియాలని దాన్ని శుక్రవారం వేలం వేశారు. ఆసక్తి ఉన్న పలువురు వేలంలో పాల్గొన్నారు. కోసి కాల్చిన కోడిని ఏలూరు గ్రామీణ మండలం జాలిపూడికి చెందిన మాగంటి నవీన్ చంద్రబోస్ లక్షా పదకొండు వేల నూట పదకొండు రూపాయలకు దక్కించుకున్నారు. నవీన్ చంద్రబోస్ ఈ విషయాన్ని ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. బో లక్ష రూపాయలు అంటండి చనిపోయిన కోడి. ఉపాధి కరువు, గుండె చరువు గుండె చెరువు. బీమా పథకం కార్డులు లేవు, మౌలిక సదుపాయాలు దూరమే, గిరిజనులను వెంటాడుతున్న కష్టాలు. రెండు సచివాలయాల పరిధిలో సర్వే. ఉపాధి కరువు అయిందంట.
ప్రజల్లో సంతృప్త స్థాయిని పెంచాలి, అప్పుడే స్థానిక ఎన్నికల్లోనూ తిరుగులేని విజయం. నియోజకవర్గాల్లో గ్రూపు రాజకీయాలు వద్దు. మంత్రులు, ఎంపీలు, జోనల్ ఇన్ఛార్జీలతో సమావేశంలో చంద్రబాబు. గ్రూప్ రాజకీయాలు చేయకండి, ఒక నియోజకవర్గంలో రెండు గ్రూపులు ఉన్నా సరే రెండు గ్రూపులు కలిసి పనిచేయండి, దానివల్ల ప్రజల్లో అసంతృప్తి లేకుండా ఉంటుంది. దానితో ప్రతి నియోజకవర్గంలో కూడా తిరుగులేని విజయం మనం సంపాదించుకోవచ్చు స్థానిక ఎన్నికల్లో కూడా అనేది నిన్న చర్చించారండి. కొత్తగా మరో అరవై మూడు అన్నా క్యాంటీన్లంట మంత్రివర్గ నిర్ణయం నిన్న తీసుకున్నారు. ఫ్రీ హోల్డ్ భూముల మాయగాళ్లు ఎవరు? గుట్టు విప్పే బాధ్యత ఇన్ఛార్జి మంత్రులకు. సమగ్ర సమగ్ర నివేదిక ఇవ్వాలని సీఎం ఆదేశం. మంత్రివర్గ సమా సమావేశంలో సుదీర్ఘ చర్చ. వైకాపా ప్రభుత్వ హయాంలో ఫ్రీ హోల్డ్ చేసిన లక్షల ఎకరాల అసైన్డ్ భూముల్లో నిజంగా అర్హులైన లబ్ధిదారులు ఎవరున్నారు? వాటిని ఫ్రీ హోల్డ్ చేయడం వల్ల వారికే లబ్ధి చేకూరుతుందా, లేదా వారిని మభ్యపెట్టి ఎవరైనా భూములు కొని లబ్ధి పొందుతున్నారా అన్న అంశాలన్నీ కూలంకషంగా పరిశీలించే బాధ్యతను జిల్లాల ఇన్ఛార్జి మంత్రులకు అప్పగించారు. రైట్, అది పరిస్థితి. అయితే పెట్టుబడుల సాధనే లక్ష్యంగా లోకేష్ దావోస్ పర్యటన. ముప్పై మంది దిగ్గజ పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్న మంత్రి. మంత్రి లోకేష్ చొరవ, నిమిషాల్లో సమస్య పరిష్కారం. విజయవాడ ఇంద్రకీలాద్రికి వచ్చిన భక్తులకు శుక్రవారం తాగేందుకు నీరు లేకపోవడంతో ఈ విషయాన్ని కొందరు ఎక్స్లో మంత్రి లోకేష్ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే లోకేష్ స్పందించి భక్తులకు కలిగిన అసం అసౌకర్యంపై క్షమాపణలు చెప్పారు. విషయం పరిశీలించాలని దుర్గగడి దుర్గగుడి ఈవో రామచంద్రమోహన్ను అప్రమత్తం చేశారు. ఈవో ఆదేశాలతో ఇంజనీరింగ్ అధికారులు వెళ్లి తాగునీటి ట్యాంకులోకి నీరు వచ్చే పైపుల వాల్యూ మూసి ఉన్నట్లు గుర్తించి నీరు విడుదల చేశారు. వెంటనే స్పందించారండి. సూపర్. రెచ్చిపోయిన బీటెక్ రవి వర్గీయులు ఎమ్మెల్యే రామ్ గోపాల్ రెడ్డిపై అనుచరుడు రామ్ గోపాల్ రెడ్డి అనుచరుడిపై దాడి. వైఎస్ఆర్ జిల్లా పులివెందుల తెదేపా ఇన్ఛార్జి బీటెక్ రవి అనుచరులు మరోసారి రెచ్చిపోయారు. రేషన్ దుకాణం కోసం పరీక్ష రాయడానికి వచ్చిన వ్యక్తిపై దాడికి పాల్పడ్డారు. పులివెందుల నియోజకవర్గంలోని డెబ్బై తొమ్మిది రేషన్ దుకాణ దుకాణాల కేటాయింపునకు పరీక్ష రాసేందుకు నూట నాలుగు మంది హాల్ టికెట్లు జారీ చేశారు. వీరిలో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి అనుచరుడైన వేంపల్లికి చెందిన ప్రకాష్ కూడా ఉన్నారు. పులివెందులలోని అహోబిలం అహోబిలం పాఠశాల కేంద్రంలో శుక్రవారం పరీక్ష రాసేందుకు వెళ్తున్న ప్రకాష్ను బీటెక్ రవి అనుచరులు చితకబాదారు. ఇది తప్పండి, దీన్ని ఖండించాలి, ఖండ ఖండాలుగా ఖండించాలి.
జలవనరుల శాఖలో పోస్టుల సంక్షోభం కొలిక్కి. తొలుత అడ్హాక్ పదోన్నతులు, నలభై మందికి ఎస్సీలుగా పోస్టింగులు ఇస్తూ ఉత్తర్వులు. ఇక ఈఈ, డిఈఈ పదోన్నతులు కూడా. మెగ్నీషియం కేథోడ్లతో చౌకగా ఈవీ బ్యాటరీలు, రౌర్కెలా నిట్ శాస్త్రవేత్తల పరిశోధన. ఓకే, మంచిది. జగన్ పిటిషన్పై విచారణ వాయిదా. కుటుంబ సభ్యులతో కలిసి ఈ నెల పద్నాలుగున లండన్ పర్యటనకు వెళ్తున్న తనకు అనంతపురం ఏపీ ఎస్పీ పద్నాలుగవ బెటాలియన్ సహాయ కమాండెంట్ ఎస్ మహబూబ్ బాషాను వ్యక్తిగత భద్రతా సిబ్బంది బృందంలో కేటాయించాలని కోరుతూ మాజీ సీఎం పులివెందుల ఎమ్మెల్యే జగన్ ఈ నెల పదమూడున హైకోర్టులో దాఖలు చేసిన వ్యాజ్యంపై విచారణ వారం రోజులకు వాయిదా పడింది. మాయమైన బియ్యం ఐదు వందల టన్నులు, రాష్ట్ర పౌర పౌర సరఫరాల సంస్థ ఎండీకి నివేదిక. కాకినాడ జిల్లాలో అక్రమాలపై ఈనాడు కథనం ఆధారంగా విచారణ. కాకినాడ జిల్లా కరప మండలం కొరిపల్లిలోని ప్రైవేటు గోదాంలో మాయమైన బియ్యం వివరాలు లెక్క తేలింది. పౌర సరఫరాల సంస్థ దాచిన పీడీఎస్ బియ్యం నిల్వల్లోంచి ఐదు వందల టన్నుల మేర పక్కదారి పట్టినట్లు గుర్తించారు. ఇది పరిస్థితి. ఆరు నెలల్లో ఆరు వేల నాలుగు వందల నలభై రెండు పాములు పట్టేశారు. వాటి విషంతో ఉరుగుడు విరుగుడు ఔషధాల తయారీ తమిళనాడులో అంటండి. మాట్లాడుతున్నారు, నడుస్తున్నారు. సైఫ్ అలీఖాన్ ఆరోగ్య పరిస్థితిని వెల్లడించిన వైద్యులు. మాట్లాడుతున్నారంట, నడుస్తున్నారంట, ప్రాబ్లం లేదు. స్మార్ట్ మీటర్ల ముసాయిదాపై విచ ప్రజాభిప్రాయం స్వీకరణ. తీరు బాగాలేదు, తీర్పు మారలేదు. అయిన వాళ్ళు సాయం చేయలేదని హంతకుడైన యువకుడు. తొమ్మిదేళ్ల క్రితమే యావజ్జీవ శిక్ష విధించిన స్థానిక కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టు తలుపు తట్టినా అదే తీర్పు. ఐదు నిమిషాల్లో బ్యాంకు దోపిడీ అంటండి. తుపాకులు తల్వార్లతో బెదిరించి పన్నెండు కోట్ల రూపాయల ఆభరణాలు నగదుతో పరారి. కర్ణాటకలో మరో ముసుగుముఠా దుశ్చర్య. చెయ్యికి సమస్య వచ్చినా చింతలేదిక. ఆరోగ్య సమస్యల పరిష్కారానికి ప్లూటో రోబోను తయారు చేసిన ఐఐటి మద్రాస్ వేలూరు సిఎంసి. ప్రత్యేక హోదాయే రాష్ట్రానికి శరణ్యం, ఉద్యోగాలు అభివృద్ధి అప్పుడే సాధ్యం, ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. సంక్రాంతి తిరుగు ప్రయాణానికి ఎనిమిది ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేశారంటండి, అదొకటి.
స్ట్రెచ్చర్ తీసుకురండి, నేను సైఫ్ అలీఖాన్. లీలావతి ఆసుపత్రి వద్ద గార్డుతో సినీ నటుడి మాటలు గుర్తు చేసుకున్న ఆటో డ్రైవర్ భజన్ సింగ్ రాణా. తన ఆటోలో ప్రయాణించింది సైఫ్ అని మొదట్లో తెలియలేదని వెల్లడి. సైఫ్పై దాడి కేసులో అండర్ వరల్డ్ హస్తముందా? మహాకుంభమేళా ఐదు రోజుల్లో ఏడు కోట్లకు పైగా భక్తుల స్నానాలు. ఢిల్లీ ఆప్ ప్రభుత్వానికి సుప్రీంలో ఊరట. లింకన్ బైబిల్పై ప్రమాణం చేయనున్న ట్రంప్. పంతొమ్మిది వందల నాలుగు ఒలింపిక్స్ గోల్డ్ మెడల్కు వేలంలో నాలుగు పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలు. కర్రిగుట్టల్లో పోలీసుల జల్లెడ. బీజాపూర్ అడవుల్లో మూడు వేల ఐదు వందల మంది కూంబింగ్. తెలంగాణ కమిటీతో పాటు పిఎల్జీఏ మకాంపై అనుమానం. ఈ క్రమంలోనే పూజారి పూజారి కాంకేర్ ఎన్కౌంటర్లో జరిగినట్లు అంచనా. కోనేరు హంపి రాష్ట్రానికి గర్వకారణం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. మోసపూరిత కాల్స్, ఎస్ఎంఎస్లపై ఫిర్యాదు ఇక సులభం. సంచార్ సౌధీ యాప్ సంచార్ సాథీ యాప్ను ఆవిష్కరించిన టెలికాం విభాగం. ఇవి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. లోకేష్ సభ్యత్వంలో టీడీపీ వ్యవస్థాపకుడు. సాక్షిలో కూడా యాడ్ చేశారండి. అయ్యి అంటే గవర్నమెంట్ చూసారా, వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈనాడికి ఆంధ్రజ్యోతికి యాడ్లు ఇచ్చేవాళ్ళు కాదు గవర్నమెంట్కి సంబంధించి. కానీ ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించి యాడ్లు ఇస్తున్నారు సాక్షి కూడా. పేదల ఇళ్లకు ఎసరు. గత ప్రభుత్వం కేటాయించిన స్థలాలపై కన్నేసిన కూటమి సర్కారు ఇల్లు కట్టుకొని నిరుపేదల స్థలాల కేటాయింపులు రద్దు. ఒక పక్క మూడు సెంట్లు ఇస్తామని చెప్తుంటే మళ్ళీ రద్దేంద్రా? కాలనీల్లోనూ ఇళ్ల నిర్మాణం చేసుకుని వారి కేటాయింపులు రద్దు. ఇరవై రెండు ఏ నిషేధిత జాబితా నుంచి తొలగించిన భూములపై ప్రత్యే ప్రభుత్వం దృష్టి. పదమూడు పాయింట్ యాభై తొమ్మిది లక్షల ఎకరాలను పారిశ్రామిక అవసరాలకు వాడుకునే యోచన. వచ్చే కేబినెట్ నాటికి ఇన్ఛార్జి మంత్రుల ప్రతిపాదనలతో రావాలని ఆదేశం. అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ఇల్లు కట్టుకున్న చోట్ల క్రమబద్ధీకరణ.
ఏడు నెలల పాలన ఎంతో చేశామని చెప్పండి. మంత్రులు, ఎంపీలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం. నేనొక్కడే ఎంతో చేస్తున్నా మీరు పట్టించుకోవడం లేదు. ఇకపై ప్రభుత్వం ప్రచారాన్ని బాగా పెంచాలి. స్టీల్ ప్లాంట్కు ప్యాకేజీ ఇచ్చినందుకు ప్రధానికి ధన్యవాదాలు. సమర్థుడైన సీఈఓను నియమించాం నియమిస్తాం. ఏడు నెలల్లోనే లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు. అమరావతికి ఎనిమిది లైన్లలో ఔటర్ రింగ్ రోడ్డు, ఇరవై లక్షల ఉద్యోగాలు. ఇవన్నీ చెప్తున్నారండి. ఓకే. క్యాప్టివ్ మైన్స్ సెయిల్లో విలీనం, ప్రైవేటీకరణ రద్దు, మూడు డిమాండ్లపైన మౌనమే. ప్రైవేటీకరణ ఆగుతుందని స్పష్టమైన ప్రకటన చేయని కేంద్ర ప్రభుత్వం. సొంత గనులు లేకుండా ప్లాంట్ మనుగడ ఎలా సాధ్యం? కర్ణాటకలో బ్యాంకు దోపిడీ అంటండి. వాలంటీర్లపై ఉక్కుపాదం. చరిత్రకు సాక్ష్యం క్రీస్తుపూర్వక సమాధులు. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణను జగన్ సర్కారు వ్యతిరేకించింది. సైఫ్ అలీఖాన్పై దాడి చేసిన దుండగుడి కోసం గాలింపంట. Seize the auto. Social media కార్యకర్తపై తణుకు TDP MLA వీరంగం. ఆటోను అడ్డగించి మరీ బూతుల పురాణం. ఎమ్మెల్యే ఆదేశాలతో పోలీస్ స్టేషన్కు తరలింపు, ఆటో సీజ్. కరెంటు మరింత ఖరీదంటండి. ప్రస్తుతం నెలల వారీగా ఇంధన సర్దుబాటు ఛార్జీలు, తాజాగా fuel fuel power purchase cost. అంకెల గ్యారెంటీతో పచ్చి అబద్ధాలు. సాగుకే కాదు తాగునీరు ఉండదు. ఇవండి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఒకసారి పరిశీలిద్దాం. ఆంధ్రజ్యోతి. గర్భిణులకు ఇరవై ఒక్క వేల రూపాయలు, ఆరు పోషకాహార కిట్లు కూడా, మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందలకే సిలిండర్, ఏడాదికి రెండు సిలిండర్లు ఉచితం, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. ఢిల్లీ ఓటర్లపై బీజేపీ హామీల వర్షం. బీజేపీ హామీలు ఢిల్లీ ఓటర్లకు ఇస్తున్నారండి.
జగన్ మాటలు బాబు చేతలు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, సమర్థ నాయకత్వంతో రాష్ట్రానికి ఫలాలు. నాడు స్వప్రయోజనాల కోసమే ఢిల్లీకి, పోలవరం పరిహారంపై చేతులెత్తేసి కేంద్రమే దయచా దయతలచాలంటూ దీనత్వం. ఉక్కుపై శూన్య స్పందన, అమరావతిపై భారమైన కబుర్లు. జోన్కు రెడ్ సిగ్నల్. నేడు రాష్ట్ర ప్రయోజనాలే కీలకం. ఒకే రోజు పోలవరం నిర్వాసితులకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు, విశాఖ ఉక్కుకు ఊపిరిపోస్తూ భారీ ప్యాకేజ్, రైల్వే జోన్కు భూములు, ప్రధాని శంకుస్థాపన, అమరావతికి ఆర్థిక సంస్థల రుణాలు. నెంబర్ వన్గా విశాఖ ఉక్కును తీసుకొస్తామని చెప్తున్నారండి. ఓర్వకల్లుకు భారీ వరం చెప్పాం కదా, బిగుస్తున్న ఉచ్చు. ఐపీఎస్ సునీల్పై విచారణ, ట్రిబ్యునల్ టూ పైనే స్టే కోరదాం. కర్ణాటకలో భారీ బ్యాంకు దోపిడీ. పేదలకు స్థలాల సంబరం, పల్లెల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తారంట. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళకి మాత్రమేనండో, గుర్తుపెట్టుకోండి. విడిగా కాదు ఉమ్మడిగానే దావోస్లో నేరుగా భారత్కే రాష్ట్రాల ప్రాతినిధ్యం. హైదరాబాద్ యువకుడికి అమెరికాలో ఎనిమిదేళ్ల నుంచి ఎనిమిదేళ్ల జైలు శిక్ష. రెండు వేల ఇరవై మూడులో ట్రక్కుతో వైట్ హౌస్పై దాడికి యత్నించిన సాయి ఫర్ షర్నిత్ ఫర్షిత్ అతడిని నాజీ సిద్ధాంతాలు అమెరికా. అలిపిరిలో తనిఖీలు డొల్లా అంట. ప్రతి ఇంటా సౌర వెలుగుల లక్ష్యం. జగన్ మాటలు బాబు చేతలు. జగన్ మాటలు బాబు చేతలు అంటే విశాఖ ఉక్కుకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం ఫలించింది. చంద్రబాబు నాయుడు గారి పనితీరు అలా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏమో తన స్వప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్ళారు అన్నట్లుగా రాశారండి. అంతకుమించి ఏం లేదు, వాస్తవం అది. వాస్తవ పరిస్థితులు అయితే అదే కదా. మరో రక్షణ గోడ అంట. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.